అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ నమః. డిసెంబరు కోట శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు నేటి విడుదల. భక్తుల సౌకర్యార్థం తిరుమల తిరుపతి దేవస్థానం డిసెంబర్ నెలకు సంబంధించిన తిరుమల శ్రీవారి ఆర్జిత సేవలు దర్శన టికెట్లు కోటాను నేటి నుంచి విడుదల చేయనుంది. ఆర్జిత సేవ టికెట్లను బుధవారం ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవ టికెట్లు ఎలక్ట్రానిక్ లక్కీ డిప్ కోసం ఈ నెల ఇరవైన ఉదయము పది గంటల వరకు నమోదు చేసుకోవచ్చు. లక్కీ డిప్ టికెట్లు పొందిన భక్తులు ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు డబ్బు చెల్లించి ఖరారు చేసుకోవాలి. అలాగే ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు కళ్యాణ ఉత్సవము, అర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను ఆన్లైన్లో విడుదల చేస్తారు. వర్చువల్ సేవా టికెట్లను అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తారు. ఇరవై మూడున ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణ టోకెన్లు, ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం కోటా విడుదల చేస్తారు. మధ్యాహ్నం మూడు గంటలకు వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, దివ్యాంగులకు ఉచిత ప్రత్యేక ప్రవేశ దర్శన టోకెన్ల కోటా విడుదల చేస్తారు. ఇరవై నాలుగవ తేదీన ఉదయం పది గంటలకు డిసెంబరు నెల ప్రత్యేక ప్రవేశ దర్శనం మూడు వందల రూపాయల టికెట్లు, మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల తిరుపతిలో అద్దె గదుల బుకింగ్ కోటా విడుదల చేస్తారు. ఇరవై ఏడున ఉదయం పదకొండు గంటలకు డిసెంబర్ నెలకు సంబంధించి తిరుమల తిరుపతికి చెందిన శ్రీవారి సేవా కోటాను, మధ్యాహ్నము పన్నెండు గంటలకు నవనీత సేవ, మధ్యాహ్నం ఒంటి గంటకు పరకామణి సేవా కోటా విడుదల చేస్తారు. భక్తులు వెబ్సైట్లో సేవా టికెట్లను బుక్ చేసుకోవాలని తిరుపతి తిరుపతి దేవస్థానం కోరింది.